ఇంద్రకీలాద్రిపై శ్రీ గాయత్రీదేవిగా దుర్గమ్మ దర్శనమిస్తున్నారు. దుర్గమ్మను గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. నవరాత్రి ఉత్సవాల్లో దుర్గమ్మను దర్శించుకోవడం ఆనందంగా ఉందని యార్లగడ్డ అన్నారు. భక్తులకు ఎలాంటి లోటుపాట్లు కలగకుండా ప్రభుత్వం మంచి ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. దుర్గమ్మ దయతో రాష్ట్రం వరదల నుండి త్వరగా కోలుకుందని చెప్పారు. ఉత్సవాలు విజయవంతంగా నిర్వహించేందుకు 56 మందితో ప్రభుత్వం ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లాలని అమ్మవారిని కోరుతున్నట్లు ఎమ్మెల్యే యార్లగడ్డ తెలిపారు.
దయచేసి ఫోన్లో ఏమన్నా ఉంటే కనుక పక్కన పెట్టు. ఆయుష్మగ్రమృతమిత సుబ్రహ్మజ్ఞోపేతం బలమస్తు తేజః యజ్ఞోపేతార్థ పుష్పమాలికాన్ సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాన్ నిత్యపుష్టాంగరేషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహో పక్వయే శ్రియం. లేపనం సమర్పయామి. పుష్పమాలికాన్ సమర్పయామి.
ప్రభుత్వం ఈ దసరా నవరాత్రుల కోసం వేసిన కమిటీ బ్రహ్మాండంగా పనిచేస్తుందని భావిస్తున్నా. దానికి ఈ ఏర్పాట్లు సంతృప్తికరంగా చేసిన ప్రభుత్వాన్ని కూడా నేను బలంగా నమ్ముతున్నా. అలాగే మొన్న విజయవాడ నగరంలో వరదలు వచ్చినప్పుడు అమ్మవారి దయ వల్ల ప్రజలు బయటపడే పరిస్థితి. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకెళ్లాలని, దానికి అమ్మవారి శక్తి ప్రభుత్వానికి కావాలని, అలాగే ప్రజలందరికీ సుఖశాంతులతో ఉండాలని నా గన్నవరం ప్రజలు అలాగే రాష్ట్ర ప్రజలు సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నా. 56 మందితో ప్రభుత్వం ఈ దసరా నవరాత్రుల కోసం వేసిన కమిటీ
దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇంద్రకీలాద్రిపై అమ్మవారు రెండో రోజు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకి దర్శనమిస్తున్నారు. శుక్రవారం కావటంతో అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు సమన్వయంతో ఏర్పాట్లు చేశామని ఎండోమెంట్ కమిషనర్ తెలిపారు. మొదటి రోజు అమ్మవారిని లక్షల మందికి పైగా భక్తులు దర్శించుకున్నారని ఆయన అన్నారు. అమ్మవారి ప్రసాదం లడ్డు, పులిహోరలో నాణ్యత లోపంలో తలెత్తకుండా తగిన చర్యలు చేపట్టామని ఎండోమెంట్ కమిషనర్ సత్యనారాయణతో మా ప్రతినిధి సంతోష్ ఫేస్ టు ఫేస్.
ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, భక్తుల నుంచి ఏ విధమైనటువంటి రెస్పాన్స్ వస్తుందన్న దానిపై అయితే కనుక ఎండోమెంట్ కమిషనర్ ఉన్నారు, వారితో మాట్లాడుదాం. సార్, నిన్నటి నుంచి ప్రారంభమైనటువంటి దసరా ఉత్సవాలకి భక్తులు కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితులు, ఈ విధంగా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, భక్తుల నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది?
అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. నిన్నటి నుంచి మనకి దసరా మహోత్సవాలు అనేవి ఇంద్రకీలాద్రి పర్వతం పైన ప్రారంభమయ్యాయి. నిన్న దరిదాపు 49,000 పైచీలకు భక్తులందరూ అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఈరోజు ఉదయం 3 గంటల నుంచే దర్శనం ప్రారంభమైంది. గాయత్రి రూపంలో తల్లి ఈరోజు మనం అలంకరించడం జరిగింది. భక్తులకి దరిదాపు మనం ప్రతిరోజు కూడా 1.5 లక్ష మంది వస్తారనే ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు చేశాం. తదనుగుణంగానే మనం క్యూ లైన్లో మంచినీళ్ళు కానీ ఇతర వసతులన్నీ కూడాను ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లో కూడా ముఖ్యంగా ఉచితంగా వచ్చే రెండు లైన్లోన ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ ఉచితంగా వచ్చే భక్తులకి పెద్దవేట వేస్తూ ఉంటూ దాదాపు 100, 300, 500 క్యూలు కూడాను సక్రమంగా చూసుకునేటట్టు చేసుకోవడం జరిగింది. పోలీస్, రెవెన్యూ, తర్వాత దేవాదాయ ధర్మదాయ శాఖ జాయింట్గా ఈ దఫా సెక్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెక్టర్స్ వైజ్ అందరూ కలిసి పనిచేయడం వలన గత సంవత్సరం ఏవైతే కొన్ని సమస్యలు ఏర్పడాయో ఆ సమస్యలన్నీ మనం అధిగమించడం జరిగింది. సో దీని విషయంలో ఎందుకు చెప్తున్నామంటే రోజు రోజుకి మనకి ఈరోజు మహా ముఖ్యమైన రోజు. కారణం ఏంటంటే శుక్రవారం అమ్మవారికి ప్రీతికరమైనటువంటి దినంగా భావిస్తారు, గాయత్రి రూపం కాబట్టి ఈరోజు చాలామంది భక్తులు రావడానికి అవకాశం ఉంటుంది. రేపు శనివారం, అదే రకంగా ఎల్లుండి ఆదివారం కాబట్టి భక్తులు ఇంకా ఎక్కువ రావడానికి జరుగుతుంది. మనకి భక్తులకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు కలిగాయి ఏంటి అని చెప్పేసి మిడ్ కోర్స్ కరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయమని చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో దీనికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ దీన్ని దగ్గరుండి పర్యవేక్షించే పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే మంత్రి గారు, దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రులు అయితేనేమి, స్థానిక శాసనసభ్యులైతేనేమి, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల వరకు అన్ని ఏర్పాట్ల విషయంలో భక్తులకు ఇబ్బంది రాకూడదు. నగరంలో కూడా ఒక సంబరం జరుగుతున్నటువంటి వాతావరణం ఉండాలనేది మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
సార్, లడ్డూ నాణ్యత, అదేవిధంగా పులిహార నాణ్యత, అన్నప్రసాదం ఎట్లా ఉందంట సార్? ఈ నాణ్యతలో చూసుకున్నట్లయితే కనుక?
మన వరకు చూసుకున్నట్టయితే లడ్డూ నాణ్యతలో ఏమీ ఇది లేదు. ఎందుకంటే మన రాష్ట్రం అంతటా కూడాను దిట్టం ఇలా ఉండాలని చెప్పి ధర్మదాయ దేవాదాయ శాఖ నుంచి ముందు నుంచి కమిషనరేట్ నుంచే సూచనలు ఇచ్చారు. దిట్టం విషయంలో మనకేమీ ఇబ్బంది రాలేదు. ఒకవేళ అక్కడక్కడ మొన్న ఈ మధ్య తనిఖీల్లోన అక్కడక్కడ సరుకులు బాగలేవంటే ఆ సరుకులు వెంటనే మనం వెనక్కి పంపించడం, దానికి సంబంధించినవి ఏవైనా ఉంటే కరెక్షన్స్ చేయడం అనేది జరిగింది. నెయ్యి విషయంలో చూసుకున్నట్టయితే ఇక్కడ మనం సాధారణంగా ఇక్కడ విజయ డైరీలే వాడుతున్నాం మన దుర్గగుడిలో. సో నెయ్యి విషయంలో కూడా ఏమాత్రం రాజీ లేదు. అదే రకంగా భక్తులకు నిన్న కూడా మన వాళ్ళు చాలామంది తిన్నారు. మేము కూడా దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు భక్తులు చాలామంది భోజన ఏర్పాట్లు బాగున్నాయని చెప్పారు. ఎందుకంటే భోజనం అనేది అతి ముఖ్యమైన, మనకి అన్నదానం అన్ని దానాల కన్నా ముఖ్యమైనది కాబట్టి మనకి అన్నప్రసాదాలు అనేది అమ్మవారి సమక్షంలో నిన్న దరిదాపు 12,000 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇటువంటి విషయాల్లో ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ విషయంలో మంత్రి గారు కూడా స్పష్టతగా చెప్పడం జరిగింది, ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, ఈ సరుకుల విషయంలోన రాజీ ఉండకూడదు, ప్రసాదాల్లో రాజీలు ఉండకూడదు అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మీరు కూడా ప్రసాదాలు, ఎందుకంటే నిన్న కూడా ప్రసాదాలు చాలా ఎక్కువ మంది కొనడం జరిగింది. 40,000 పైచీలకు ప్రసాదాలు తీసుకెళ్లడం జరిగింది. సో తదనుగుణంగా మనం 11 కౌంటర్స్ కూడా ఏర్పాటు చేసి ఉన్నాం. ఆ కౌంటర్లో ప్రసాద అమ్మకాలు బాగా జరుగుతున్నాయి.
ఇది విజయవాడ ఇంద్రకీలాద్రిపై దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని ఎండోమెంట్ కమిషనర్ తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక లడ్డు నాణ్యత కావచ్చు, అదేవిధంగా పులిహార నాణ్యత కావచ్చు, ఎక్కడ రాజీ లేకుండా అయితే కనుక భక్తులకి అందిస్తున్నామంటూ కూడా ఎన్డీఏ కమిషనర్ చెప్తా ఉన్నారు. ఇది వీడియో జర్నలిస్ట్ గౌతమ్తో సంతోష్, Swatantra TV, విజయవాడ ఇంద్రకీలాద్రి నుంచి.